హలో ఫ్రెండ్స్ కార్తీక పురాణము కార్తీక మాసము ముప్పై రోజులు ముప్పై అధ్యాయములు చదవడానికి వీలు లేనివారు విని తరించగలరు మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారి వివరాలు హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై వీడియో ఫ్రెండ్స్ మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు ఎస్పీఓ డిజిటల్ మార్కెటింగ్ వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు డైలీ రెండు వందలకు పైగా సంపాదించుకునే అవకాశం అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను షేర్ చేయడం మరియు పబ్లిష్ చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు

ఫ్రెండ్స్ మనము కార్తీక పురాణములోని అధ్యాయములను పఠించడానికి ముందుగా మనము శ్రీ శివస్తోత్రము శ్రీ విష్ణు స్తోత్రము ఒక్కసారి పఠించి ఆ తర్వాత మనం అధ్యాయంలోనికి వెళదాం శ్రీ శివస్తోత్రము వందే శంభు ముమాపతి సురుగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాంపతిం వందే సూర్య శశాంక వహ్నీనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయించ వరదం వందే శివం శంకరం శ్రీ విష్ణు స్తోత్రం శాంతాకారం భుజగసయనం పద్మనాభం సురేషం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం పురాణము పదిహేడవ అధ్యాయము అంగీరసుడు తన ధనలోపునకు చేసిన తత్వోపదేశము ఓ మునిశ్రేష్ఠులారా ఓ ధన ధనలోబి నీకు కలిగిన సంశయములకు సమాధానం చెప్పుచున్నాను వినుము కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది శరీర ధారణము వల్లనే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను దానిని మీకు నేను వివరించబోతూ ఉన్నాను ఆత్మ అనగా ఈ శరీరం అహంకారముగా ఆవహించి వ్యవహరించుచున్నది అని అంగీయ రసులు చెప్పగా ఓ ముని మునీంద్ర నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మాని పాంచుచుంటుని కనుక ఇంకను వివరముగా చెప్పవలసిన కోరుతూ వ్యాఖ్యార్థ జ్ఞానమును పాదార్థ జ్ఞానము కానమగుచుండగా కాన అహం బ్రహ్మను వాక్యార్థమును గురించి నాకు తెలియచేయండి అని ధనలోపుడు కోరను అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనియే ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అని శబ్దము సర్వాంతర్యామియై రూపమైన పరమాత్మ నహ్ అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమును లేదు ఆ ఆత్మ సచిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నది ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశించుచూ ఉండునదే ఆత్మ అనబడును నేను అనునది శరీర ఇంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకొనుము ఆ దేహేంద్రియాదుల అన్నింటినీ ఏది ప్రకాశింపచేయునో అదియే నేను అని నిశ్చయము అందుచేత అస్థిరములగు శరీర ఇంద్రియాదులు కూడా నామరూపములతో నుండి నశించుచు గాక ఎట్టి దేహమునకు జగత్స్వప్న సుక్షుప్త వ్యవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడింటి ఎందునూ నేను నాది అని వ్యవహరించేది ఆత్మ అని ఇనుము ఇను రాయిని అంటిబెట్టుకుని తిరుగునట్ల శరీర ఇంద్రియాదులు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అది ఏ ఆత్మ అని అట్లే అవి ఆత్మ వలన తమ పని చేయుచు నిద్రలో శరీర ఇంద్రియాదుల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేలుకున్న తర్వాత నేను సుఖనిద్రపోతూనే సుఖంగా ఉంది అనుకున్నది ఏ ఆత్మ దీపము గాజుబుడ్డీలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాదులను ప్రకాశింపచేయుచున్నది ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు అట్టి విశేష ప్రేమస్పద మగు వాస్తువేదో అది పరమాత్మ అని గ్రహింతుము తత్వమసి మొదలైన వాక్యములందలి అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది వశిష్ఠ శశిష్ట మగు శశిష్టమందు జీవాత్మ అనే అర్థము తత్ అను శబ్దమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచిదానంద స్వరూపమని అర్థము తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచిదానంద రూపము ఒక్కటియే నిలుచును అచి అదియే ఆత్మ దేహ లక్షణము లుండుట జన్మించుట పెరుగుట క్షీణించుట చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే కాని ఆత్మకు లేవు జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి అది అదియే ఆత్మ ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహించమో అటులనే ఒక దేహాంతర్యామి అగ జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము జీవులచే కర్మఫల అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడు అనియో జీవుల కర్మపల అనుభవితురనియూ తెలుసుకొనుము అందువల్ల మానవుడు గుణ సంపత్తు కలవాడై గురు శుశ్రుష నునర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడచి విముక్తి నొందవలయును మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి నొందును అందువలన సత్కారానుష్ఠానము చేయవలయ్యును మంచి పనులు చేసినాగానే ముక్తి లభించదు అని అంగీకరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనియే ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్యమంది సప్తమాదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణ సమాప్తము